హాయ్ హలో ఫోన్ ఎవరో తెలియనట్టు కొత్తగా పక్కనే మా బాస్ బాసు ఎవరో తెలియనట్టు మాట్లాడేవాని అని కంగారు పడ్డాను ఇప్పుడు కాదు ఎందుకు కాదు ఏం లేదు ఇప్పుడు నేను పెద్ద ప్రాబ్లమ్ లోపడ్డాను మా ఇంటికి నళినీకాంత్ అని వచ్చాడు వాడు నా కొడుకు నాకు బావ అయితే ఆస్తి ఉంది మా మా ఇక్కడ కొడుకున్నాడు ఆస్తి కోసం పెళ్లి చేసేస్తాడు నన్ను ఏం చేయమంటావు ఎక్కడికైనా ఎత్తుకుపోమంటావా అక్కర్లేదు మా అమ్మతో అన్ని విషయాలే చెప్తాను నువ్వు మీ వాళ్ళకి చెప్పి మీ వాళ్ళని మా అమ్మ దగ్గరికి పంపించి మాట్లాడించి మా వాళ్ళు ఎవరు తప్ప అయితే నువ్వే వచ్చి మాట్లాడు పిన్ని పోలీసులు వచ్చారు పిన్ని మన రాజు తప్పేమీ లేదట అంతా షిప్ వానరే చేశాట వాడు చేసి రాజు మీదకి పోసేశాట ఏం ఆ జరిగిన పొరపాటు మీతో స్వయంగా చెప్పాలని వారు స్వయంగా వచ్చారు పిన్ని ఏ సార్ సరే థ్యాంక్స్ ఇచ్చావాన్ని ఎవరేం చెప్పినా నమ్మేస్తాం అసలు మీ ఆడవాళ్ళంతా ఇంటి అయ్యా ఆయన వచ్చేసారు రండి బాబు రండి కూర్చో పర్వాలేదులేండి పెద్దల మీద గౌరవం రాజు నా వృత్తి ధర్మం నీ పేరు రంగున్ రవిడే అనుకుంటాను రాజు మంచి పేరు నీకు ఫైటింగ్లు చేయడం హత్యలు చేయడం సరదా అనుకుంటాను వృత్తి వృత్తే మోహన నేను హైదరాబాద్ లో సీఎం తో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒక నెలాగి అడిగారు ఏమిటో ఇలా రోజు వచ్చి కలుస్తావు అని అంటే కలవడం నా వృత్తి అండి అన్నాడు అక్కడ ఆయన చూశాను ఇక్కడ నేను చూశాను అలాగే బాబు తప్పకుండా నీ పని పూర్తి చేస్తాను కలెక్టర్ లెవెల్లో కాబట్టి మినిస్టర్ లెవెల్లో మినిస్టర్ లెవెల్లో కాబట్టి సీఎం లెవెల్లో ఆ లెవెల్లోనూ కాకపోతే పీఎం లెవెల్లో నేను ట్రై చేసి పని పూర్తి చేస్తాను కదా చలాయి బయటకు వెళ్తున్నావా అవునన్నయ్యా పంతులు చల్లాయి దీప బయటకు వెళ్తున్నారు ఆ బందోబస్తు ఏమిటి డెజవాడ్ వెళ్ళే బండి సడన్ గా హైదరాబాద్ రూట్ కు మళ్ళీ పోయింది ఏమిటా అని అనుకుంటున్నావా లేదండి హైదరాబాద్ లెవెల్లోనూ ఢిల్లీ లెవెల్లోనూ తిరిగే బళ్ళు సమయం చూసి దారులు మార్చేస్తాయి కదా నీకు పిక్క బలమే కాదు బుద్ధి బలం కూడా ఉంది రాజు రైలు కదలాలి అంటే జెండా మార్చాలి లీడర్ కావాలి అంటే పార్టీ మార్చాలి ఇంతకీ నీకు రూల్స్ కండిషన్స్ ఏమైనా ఉన్నాయా నాకున్న రూల్ ఒకటి అప్పగించిన పని దేవుడు అడ్డు వచ్చినా సరే ఆకుండా చేయడం కండిషన్ ఒకటే అన్యాయం అని తెలిస్తే వాననైనా నాలుగు పీకడం రూలు బాగానే ఉండాయ కానీ కండిషన్ బాగాలేదు ఈ రెండిటికీ ఇష్టం అయితేనే నేను పని చేస్తాను లేకపోతే వస్తా ఆగు ఓహ్ పెళ్లి కుదుర్చుకునేటప్పుడు పనులు కుదిరేటప్పుడు అవతల వాళ్ళు యవతల వాళ్ళు కూడా తొందరపడకూడదు నాకు రూలు కండిషన్ ఉన్నాయి నువ్వు ఎంత కష్టపడితే అంత డబ్బు ఇస్తాను అది నా రూలు నేను నీకు ఓనం అనే సంగతి నీకు నాకు ఈ పంతులకి తప్ప మూడో కంటి వాడికి తెలియకూడదు అది నా కండిషన్ ఇష్టమైతే రేపే పనిలో చేరు అక్కడ ఏం చేయాలో మా పంతులు చెబుతాడు పంతులు బాబు నువ్వు మొట్టమొదటి పని ఏంటంటే ఉన్నాడు రజనీ మహమ్మద్ లాగా మా మీద వరుసగా దండయాత్రలు చేసేస్తున్నాడు వాడిని లేపింది నువ్వని కాని మరి తెలియకూడదు కానీ వాణ్ణి లేపడం అంత సులభం కాదు బాబు వాడు రోజు సుమారు పాతిక తోడుగుడ్లు మాత్రలు మింగినట్టు మింగేస్తాడు కారం తట్టించిన అరదజలు పెద్ద సైజు తోళ్లు ఆవకాయ చీకినట్టు కీకి కీకి పారేస్తాడు ఒక మేక పొడ పొంగికలు కూడా మిగల్చకుండా పీల్చి చేసి ఊరేస్తాడు హెడ్ అంతే కదండి వాడు తినేది ఓ పని చేయండి ఇన్ని రోజులు నేను జైలు తిండి తిని కాస్త పోయాను ఓ వారం రోజులు నన్ను మేపండి ఆ తర్వాత వాడిని లేపేస్తాను అలాగే వారం రోజుల కర్మ ఏమిటి నెల రోజులు తిందో కానీ నీకేం కావాలో చెప్పు వాడు ఎన్ని గుడ్లు తింటాడు పాతిక యాభై తెప్పించ